అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, సర్వీసు సమాచారం వినేందుకు, చదివేందుకు కూడా మీకు ఆసక్తి ఉండాలి. ఎందుకంటే దీని ద్వారా ఉమంగ ఉత్సాహాలు పెరుగుతాయి. సర్వీస్ చేయాలనే సంకల్పం ఉత్పన్నమవుతుంది. అన్నా అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సంగమ యుగంలో తండ్రి మనకు సుఖమునివ్వరు, కానీ సుఖమును పొందే మార్గాన్ని తెలుపుతారు. ఎందుకు? ఎందుకంటే తండ్రికి అందరూ పిల్లలే. అందులో ఒకరికే సుఖమునివ్వడం కూడా బాగుండదు. లౌకిక తండ్రి ద్వారా పిల్లలందరికీ సమాన భాగం లభిస్తుంది. బేహద్ తండ్రి భాగాలు పంచరు, సుఖమును పొందే మార్గమును చూపిస్తారు. ఆ మార్గమును ఎవరు అనుసరిస్తారో, పురుషార్థం చేస్తారో వారికి ఉన్నతి పదవి లభిస్తుంది. పిల్లలు పురుషార్థం చేయాలి. ఆధారమంతా పురుషార్థం పైనే ఉంది. తండ్రి Murali మ్రోగిస్తారని పిల్లలకు తెలుసు. Murali అందరి వద్దకు వెళ్తుంది. Murali చదువుకొని సర్వీస్ చేసేవారి సమాచారము మ్యాగజైన్లో వస్తుంది. ఇప్పుడు ఏ పిల్లలైతే మ్యాగజైన్ చదువుతారో వారికి సేవా కేంద్రాల సర్వీసు సమాచారము తెలుస్తుంది. కల్పంలో ఒక సంగమ యుగంలో మాత్రమే తండ్రి అర్థం చేయిస్తారు. అర్థం చేసుకొని వారు రాతి బుద్ధితో సమానులు, తుచ్చ బుద్ధి కలవారిగా ఉండేవారమని మీరు కూడా భావిస్తారు. అయితే అందులో కూడా పర్సంటేజ్ ఉంటుంది. ఇది కలియుగము. ఇందులో అపారమైన దుఃఖముందని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. ఈ ఫలానా దుఃఖాలున్నాయని తెలిపితే తెలివైన వారు వీరు నిజమే చెప్తున్నారని వెంటనే అర్థం చేసుకుంటారు. నిన్న మనము ఎంత దుఃఖంలో ఉండేవారమో కూడా మీకు తెలుసు. అపారమైన దుఃఖాల మధ్యలో ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ అపారమైన సుఖాలలోకి వెళ్తున్నాము. ఇది రావణ రాజ్యము, కలియుగం అని కూడా మీకు తెలుసు. తెలిసినా ఇతరులకు తెలియజేయకపోతే వారికేమీ తెలియదని బాబా అంటారు. సర్వీస్ సమాచారం మ్యాగజైన్లో వచ్చినప్పుడే వారికి తెలిసినట్లవుతుంది. రోజు రోజుకు బాబా చాలా సహజమైన పాయింట్లు కూడా వినిపిస్తూ ఉంటారు. వారు కలియుగం ఇంకా బాల్య అవస్థలోనే ఉందని భావిస్తారు. సంగమయుగం గురించి అర్థం చేసుకుంటే సత్యయుగం మరియు కలియుగాలను పోల్చుకోగలరు. రావణుని ద్వారా దుఃఖానికి మార్గం లభిస్తుంది. ఒకవేళ తండ్రి ఇచ్చినట్లయితే అందరికీ ఒకే విధంగా వారసత్వం లభించాలి. లౌకిక తండ్రి వారసత్వమును పంచుతారు కదా. ఇక్కడైతే ఎంత పురుషార్థం చేస్తే అంత లభిస్తుంది. తండ్రి చాలా సులభ మార్గమును తెలుపుతారు. ఇలా ఇలా చేస్తే ఇంత ఉన్నత పదవి లభిస్తుందని తెలిపిస్తున్నారు. అందరికంటే మేము శ్రేష్ఠ పదవిని పొందాలని పిల్లలు పురుషార్థం చేయాలి. చదువుకొని అందరికంటే ఉన్నత పదవి పొందాలి. వారంతా పొందుకొని నేను ఇలాగే ఉంటానని అనుకోరాదు. పురుషార్థం ముఖ్యము. డ్రామానుసారము తప్పకుండా పురుషార్థం చేయవలసి ఉంటుంది. కొందరు తీవ్ర పురుషార్థం చేస్తారు, కొందరు నిదానంగా చేస్తారు. మొత్తం ఆధారం అంతా పురుషార్థమే. తండ్రి నన్ను స్మృతి చేయండి అని మార్గాన్ని తెలియజేశారు. ఎంత స్మృతి చేస్తారో అంత వికర్మలు వినాశనమవుతాయి. డ్రామాపై వదిలేయకండి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఓడిపోయామని బాధపడకు, ఇంకొకసారి ప్రయత్నించు. ఈసారి నేను మీకు తోడుంటాను. తండ్రి చదివించే పద్ధతి తండ్రికే తెలుస్తుంది మరియు పిల్లలైన మీకే తెలుస్తుంది. మరెవరూ అర్థం చేసుకోలేరు. ఎవరికైనా అర్థం చేయించాలని పిల్లలైన మీరు ఎంతగానో ప్రయత్నిస్తారు. అయినా ఎవరైనా అర్థం చేసుకోవాలి కదా. బుద్ధిలో కూర్చునే కూర్చోదు. ఎంత సమీపానికి వస్తూ ఉంటారో అంత చురుకుగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మ్యూజియం, ఆత్మిక కాలేజ్ మొదలైనవి కూడా తెరుస్తున్నారు. ఆత్మిక విశ్వవిద్యాలయము అను మీ పేరే విభిన్నమైన ప్రభుత్వం కూడా చూస్తుంది. మీది దైహిక విశ్వవిద్యాలయము, ఇది ఆత్మిక విశ్వవిద్యాలయం అని వారికి చెప్పండి. ఇక్కడ ఆత్మ చదువుతుంది. మొత్తం 84 జన్మల చక్రంలో ఒకేసారి ఆత్మిక తండ్రి వచ్చి ఆత్మిక పిల్లలను చదివిస్తారు. మీరు చూసే 3 గంటల సినిమా మళ్ళీ అదే విధంగా రిపీట్ అవుతుంది. అలాగే 5000 సంవత్సరాల చక్రం కూడా ఉన్నది ఉన్నట్లుగా పునరావృతమవుతుంది. అది పిల్లలైన మీకు తెలుసు. వారైతే కేవలం భక్తిలోని శాస్త్రాలు మాత్రమే యథార్థమని భావిస్తారు. మీకైతే ఏ శాస్త్రాలు లేవు అని తండ్రి అర్థం చేయిస్తారు. ఈ జన్మలో చేసిన పాపాల గురించి అందరికీ తెలుసు. కానీ గత జన్మలలో ఏమేమి చేశారో అవి గుర్తుండవు. కానీ తప్పకుండా పాపాలు చేశారు. పుణ్యాత్మలుగా ఉన్నవారే మళ్ళీ పాపాత్మలుగా అవుతారు. లెక్కాచారమంతా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. చాలామంది పిల్లలు మర్చిపోతారు, చదవరు. ఒకవేళ చదివితే తప్పకుండా చదివిస్తారు కూడా. కొంతమంది మందబుద్ధి కలవారు చురుకు బుద్ధి కలవారిగా అవుతారు. ఇది ఎంత గొప్ప చదువు! తండ్రి నేర్పించే ఈ చదువు ద్వారానే సూర్యవంశీ చంద్రవంశీ పరివారంలోకి వస్తారు. వారు ఈ జన్మలోనే చదువుకొని పదవిని పొందుతారు. అయితే ఈ చదువు ద్వారా పదవి కొత్త ప్రపంచంలో లభిస్తుందని మీకు తెలుసు. అది ఎంతో దూరం లేదు. ఎలాగైతే దుస్తులు మార్చడం జరుగుతుందో అలా పాత ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. చెడ్డవారితో స్నేహం మన స్థాయిని దిగజారుస్తుంది. దుష్ట బుద్ధులతో స్నేహం మనల్ని పతనం వైపు నడిపిస్తుంది. బయటవారు మీకు మాట్లాడేందుకు తక్కువ సమయం ఇస్తారు. 2 నిమిషాలు ఇచ్చిన సత్యయుగంలో అపార సుఖముండేదని అది తండ్రి ఇస్తారని అర్థం చేయించండి. రావణుని ద్వారా అంతులేని దుఃఖము లభిస్తుంది. ఇప్పుడు కామాన్ని జయిస్తే జగజ్జీతులుగా అవుతారని తండ్రి చెప్తున్నారు. ఈ జ్ఞానము వినాశనమవ్వదు. కొద్దిగా విన్నా స్వర్గంలోకి వస్తారు.
ప్రజలైతే చాలా మంది తయారవుతారు. రాజు ఎక్కడ, దాసీలు ఎక్కడ? రాజు ఎక్కడ, దాసీలు ఎక్కడ? ఎవరి బుద్ధి వారిదే. ఎవరైతే అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయిస్తారో వారే మంచి పదవిని పొందుతారు. ఈ పాఠశాల కూడా అత్యంత అసాధారణమైనది. భగవంతుడు వచ్చి చదివిస్తున్నారు. శ్రీకృష్ణుడైతే దైవీ గుణాలు కలిగిన దేవత. తండ్రి చెప్తున్నారు, నేను దైవీ గుణాలు మరియు ఆసురీ గుణాలకు అతీతంగా ఉన్నాను. మీ తండ్రినైన నేను మిమ్ములను చదివించేందుకు వస్తాను. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పరమాత్మయే ఇస్తారు. గీతా జ్ఞానాన్ని ఏ దేహదారి మానవులు లేక దేవతలు ఇవ్వలేరు.
అన్న హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈరోజు ఏ విషయంలోనూ అధీనులుగా అవ్వరాదు. స్వయంలో జ్ఞానధారణ చేసి దానం చేయాలి. ఇతరుల అదృష్టాన్ని మేల్కొల్పాలి. ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడాలి. కొద్దిగా కూడా దేహాభిమానం రాకూడదు. తండ్రి ద్వారా లభించిన అపారమైన సుఖమును ఇతరులకు పంచాలి.
అరే చింటూ, వరదానం ఏమిస్తున్నారంటే మనసు మరియు బుద్ధి రెండింటి బ్యాలెన్స్ ద్వారా సేవ చేసే సదా సఫలత మూర్తి భవ. చాలాసార్లు పిల్లలు సేవలో కేవలం బుద్ధిని మాత్రమే ఉపయోగిస్తారు. కానీ మనస్సు మరియు బుద్ధి రెండింటిని కలుపుకొని సేవ చేస్తే సేవలో సఫలత మూర్తిగా అయిపోతారు. ఎవరైతే కేవలం బుద్ధితో సేవ చేస్తారో వారి బుద్ధిలో కొంచెం సేపు తండ్రి స్మృతి ఉంటుంది. అవును, చేయించేవారు బాబాయే అని గుర్తు ఉంటుంది. కానీ కొంచెం సమయం తర్వాత మళ్ళీ అదే మైపన్ నేను అనేది వచ్చేస్తుంది. ఎవరైతే హృదయపూర్వకంగా సేవ చేస్తారో వారి హృదయంలో బాబా స్మృతి సదా ఉంటుంది. హృదయపూర్వకంగా చేసిన సేవకే ఫలం లభిస్తుంది. రెండింటి బ్యాలెన్స్ ఉంటే సదా సఫలత ఉంటుంది. అనంతంలో ఉండే హద్దులోని విషయాలు స్వతహాగా సమాప్తమైపోతాయి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.